హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. నా లాస్ట్ వీడియోలో అంటే గులాబీ మొక్క నాటి చూపించాను కదా. సో ఆ వీడియోలో కొంతమంది అడిగారు నన్ను, సమ్మర్లో చెట్లు నాటుకుంటాయా, నాటచ్చా అని అడిగారనమాట. తప్పకుండా నాటుకుంటాయండి, కాకపోతే మనం వాటికి తగ్గట్టుగా కేర్ తీసుకోవాలన్నమాట. సమ్మర్లో కూల్ తక్కువగా ఉంటుంది, ఎక్కువ హీట్ ఉంటుంది కాబట్టి చెట్లు తొందరగా నాటుకోవడానికి కుదరదు. సో అలాంటి టైంలో మనం వాటికి తగ్గట్టుగా, అది కూడా చెట్లు కూల్గా ఉండి అలాగే ఎక్కువగా వాటి రూట్స్ అనేటివి స్ట్రాంగ్గా ఉండడానికి మనం ఒక ఫర్టిలైజర్ ఇవ్వాలి. మరి అదేంటనేది కూడా నేను ఈరోజు మీకు చూపిస్తాను. సో అందుకోసమైనా నేను ప్రజెంట్ అయితే ఈ aloevera fertilizer తయారు చేయబోతున్నాను. ఎలాగో నేను కూడా చెట్లకి ఇవ్వాలి కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువగా మనం ఈ aloevera fertilizer యూస్ చేస్తూ ఉండాలన్నమాట. వీక్లీ 2 టైమ్స్ ఇచ్చినా కూడా చెట్లకి మంచి గ్రోత్ అనేది ఉంటుంది. చెట్లు కూడా కూల్గా అలాగే గ్రీన్గా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మరి ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ ఫర్టిలైజర్ కోసం ఇక్కడ కొద్దిగా అలోవెరా అలానే కొంచెం బెల్లం తీసుకున్నా అండి. బెల్లం క్వాంటిటీ చాలా తక్కువగా తీసుకున్నాను. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకోకుండా మన గార్డెన్లో దొరికే అలోవెరాతో మనం ఈజీగా ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చండి. అది కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో. మరి ఈ ఫర్టిలైజర్ వాల్యూ మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనందరికీ తెలుసు అలోవెరాలో చాలా వరకు మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. అది మనుషులకు కానివ్వండి, జంతువులకు కానివ్వండి, అలాగే చెట్లకు కానివ్వండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలోవెరా యూజ్ కానిదంటూ దేనికి ఉండదండి, ప్రతి ఒక్కదానికి యూజ్ అవుతుంది. ఇది ఒక మంచి మెడిసిన్ అనమాట. అందుకే మరి చాలా వరకు మెడిసిన్స్లో కూడా ఈ అలోవెరాని యూజ్ చేస్తూ ఉంటారు. మరి మనమైతే ఆర్గానిక్గా ఇంట్లో మన గార్డెన్లో దొరికే అలోవెరాతో చెట్లని ఈ సమ్మర్లో కాపాడుకోవడానికి ఈ aloevera fertilizer అనేది యూజ్ చేస్తామన్నమాట. మరి సమ్మర్లో చాలామందికి డౌట్ ఉంది, నా ప్రీవియస్ వీడియోలో అడిగారు కదా, సమ్మర్లో చెట్లు నాటుకుంటాయా, నాటచ్చా అని. సో నాటచ్చండి. నాటిన తర్వాత మనం దాని గురించి ఇలాంటి కేర్ తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను ఈ అలోవెరా పీసెస్ అని ఒక డబ్బాలోకి అయితే వేసుకున్నా అండి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసేసుకుందాం. వాటర్ ఎంత వేయాలి అనే డౌట్ కూడా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న అలోవెరాకి అయితే 1 లీటర్ వాటర్ని యాడ్ చేస్తున్నా అండి. మరి 1 లీటర్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత మనం దాన్ని ఎన్ని లీటర్స్కి మళ్ళీ కలుపుకోవాలనేది కూడా నేను మీకు చెప్తాను. ప్రజెంట్ అయితే నేను ఇందులోకి 1 లీటర్ వాటర్ యాడ్ చేసేసి దీన్ని కొంచెం ఒకసారి అలా కలిపేసి 24 అవర్స్ వరకు మనం రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఈ 24 అవర్స్లో ఈ అలోవెరా అనేది బాగా పర్మాంగనేట్ అయిపోయి మనకి ఈ అలోవెరాలో ఉన్న ఔషధాలన్నీ కూడా లిక్విడ్లోకి వచ్చేస్తాయి. సో అప్పుడు మనం ఈ లిక్విడ్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇంకొక వేలో కూడా చేసుకుంటారండి చాలామంది. ఎలా అంటే ఈ మొత్తం అలోవెరా పీసెస్ అన్నీ కూడా మిక్సీకి వేసేసి దాన్ని లిక్విడ్లో కలిపేసి, అంటే వాటర్లో కలిపేసి ఆ వాటర్ని పర్మాంగనేట్ చేసుకుంటారనమాట. సో అలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ డైరెక్ట్గా అలోవెరా పీసెస్తో చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే అలోవెరా పీసెస్ అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనం దీనికి 24 అవర్స్ రెస్ట్ ఇచ్చి ఆ తర్వాత ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను.
ఇప్పుడు మనం దీనిపైన ఏదైనా ఒక మూత ఇలా లూజ్గా పెట్టేసి వదిలేద్దాం. 24 అవర్స్ తర్వాత ఇది ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను. మరి 24 అవర్స్ తర్వాత ఈ aloevera fertilizer ఎలా ఉందో చూద్దామా. ఇక్కడ మీరు చూసినట్లయితే aloevera fertilizer పైన వైపు అంతా కూడా నురుగు వచ్చి ఒక లేయర్ లాగా ఫామ్ అయి ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. సో కింద బెల్లం అంతా కరిగిపోయింది, వాటర్ కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. సో ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఫర్టిలైజర్ అయితే తయారైపోయింది. మరి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో లోపల వైపు. చూడండి, అలోవెరా ముక్కలు కూడా బాగా మెత్తబడిపోయాయి, మీకు కనిపిస్తుంది కదా. మనం వేసినప్పుడు బాగా ఫ్రెష్గా ఉండిండే, ఇప్పుడు చూడండి కొంచెం వాడిపోయినట్లు సైడ్కి మెత్తబడిపోయాయి అన్నమాట. సో మనకి ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఫర్టిలైజర్ తయారైపోయిందండి. ఇప్పుడు మనం ఈ మొత్తాన్ని ఒకసారి చేత్తో మిక్స్ చేసేసుకుందాం. కలర్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, గ్రీన్ అండ్ లైట్ ఎల్లో కలర్లో వచ్చేసింది అనమాట. లైట్ గ్రీన్ కలర్లో వచ్చేసింది, చాలా బాగుందండి కలర్ అయితే. చూసారు కదా, మరి చాలా మంచిగా పర్మాంగనేట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు మనం దీన్ని చెట్లకు ఎలా ఇవ్వాలి అనే డౌట్ వస్తుంది. సో చెట్లకు ఎలా ఇవ్వాలి అంటే మనం ఇందులో ఉన్న ఈ లిక్విడ్ని ఒక గ్లాస్ తీసుకున్నామంటే 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక గ్లాస్ లిక్విడ్కి 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని మనం దీన్ని చెట్లకు ఇవ్వాలన్నమాట. ఇక్కడైతే నేను ఒక బకెట్ నిండా వాటర్ తీసుకున్నానండి. వాటర్ వచ్చేసి దగ్గర దగ్గర 5 లీటర్స్ వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ పర్మాంగనేట్ చేసి పెట్టుకున్న అలోవెరా ఫర్టిలైజర్ని ఇందులోకి వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇది ఇందులోకి వేయగానే వాటర్ కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి నార్మల్గా అలోవెరా జెల్ ఎలా ఉంటుందండి, బంక బంకగా తీగలాగా వస్తుంది కదా. కానీ ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఇందులోకి వేసేటప్పుడు ఎక్కడ కూడా తీగ అనేది కనిపించలేదు. ఎందుకలా అంటే ఈ మొత్తం కూడా పర్మాంగనేట్ అయిపోయి ఆ బంక అనేది, ఆ జెల్ అనేది వాటర్లో మెల్ట్ అయిపోయి ఉంటుందన్నమాట. సో అందువల్ల మనకి ఇక్కడ తీగలు అనేటివి అంటే బంక అనేది కనిపించదన్నమాట. చూసారు కదా, అలోవెరా పీసెస్ కూడా బాగా మెత్తబడిపోయాయి. 1 డే పర్మాంగనేట్ చేస్తేనే ఇలా అయిపోయాయి. సో 2-3 డేస్ పెట్టామంటే ఇది మొత్తానికే కూడా కుళ్ళిపోతుందన్నమాట. మరి ప్రజెంట్ అయితే ఇలా ఉందండి. ఈ మొత్తాన్ని ఒకసారి మగ్గు తీసుకొని కలిపేసుకుందాము. వాటర్ని బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత చెట్లకి ఇవ్వాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే మొన్ననే రీసెంట్గా నేను గుండు మల్లె మొక్క తీసుకొచ్చి నాటాను కదండి. అప్పుడు నన్ను వేరే వాళ్ళు క్వశ్చన్ కూడా అడిగారనమాట, చెట్టు సమ్మర్లో ఎలా నాటుతారు, నాటుకుంటాయా చెట్లు అని అడిగారనమాట. కానీ ఖచ్చితంగా నాటుకుంటాయండి. మొక్కలకి సీజన్తో ఏం అవసరం లేదనమాట. మనం ఏ సీజన్లో అయినా నాటుకోవచ్చు. కాకపోతే వాటికి తగ్గట్టుగా కేర్ తీసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఇది ఎండిపోయినప్పుడు వస్తుందో లేదో అనుకున్నాను, కానీ బాగా చిగుళ్ళు వచ్చిందండి. అంతేకాకుండా తులసి చెట్టు కూడా నేను మొన్న మొత్తం పండుబారిపోయింటే ఆకులు కొమ్మలన్నీ కట్ చేశాను. సో చెట్టు కూడా చాలా బాగా వచ్చిందండి, మంచిగా చిగుర్లు వచ్చింది. ఇది వచ్చేసి గులాబీ మొక్క. మొన్న 2 గులాబీ మొక్కలు, నాటి గులాబీ మొక్కల్ని డివైడ్ చేశాను కదా, సపరేట్ చేసి నాటాను అదనమాట. తర్వాత చామంతి మొక్కలండి. ఇది ప్రూనింగ్ చేసిన తర్వాత చామంతి మొక్కలు చాలా మంచిగా చిగుర్లు వచ్చాయి, గుబురుగా వస్తున్నాయి ఆకులు కూడా. ఇలా ప్రతి ఒక్క మొక్కకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. మనకి ఏ మొక్కలకి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనే డౌట్ అయితే అవసరం లేదు. ప్రతి ఒక్క మొక్కకి ఫర్టిలైజర్ చాలా బాగా పనిచేస్తుంది. దీనికి క్వాంటిటీ కూడా అవసరం లేదండి, ఏ మొక్కకైనా ఎంతైనా ఇవ్వచ్చు అనమాట. ఇది అంటే ఎలాంటి ఎఫెక్ట్ అయ్యే ఫర్టిలైజర్ అయితే కాదు అనమాట. ఎందుకంటే ఇది నార్మల్ వాటర్ లిక్విడ్ కాబట్టి మనం ఎలా అయినా ఇవ్వచ్చు. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఈ ఫర్టిలైజర్ని మొక్కల యొక్క మొదల దగ్గర ఇస్తున్నాం కదా, అంతేకాకుండా మనం మొక్కల ఆకుల పైన అలాగే వాటి స్టెమ్ పైన మనం స్ప్రే చేసామనుకోండి, అవి చాలా ఫుల్ గ్రీన్గా ఉంటాయి. అలాగే ఈ సమ్మర్లో ఆ స్టెమ్ అనేది హీట్ కాకోకుండా కూల్గా ఉంటుందన్నమాట. బాగా యాక్టివ్గా అలాగే ఫ్రెష్గా కనిపిస్తాయి మొక్కలు కూడా. ఓకే, మరి ఈ ఫర్టిలైజర్ అయితే మొత్తానికి అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నా అండి. సమ్మర్లో ఇది వీక్లీ 2 టైమ్స్ ఇవ్వాలన్నమాట. అలాగైతేనే చెట్లు మంచి గ్రీన్గా అలాగే ఫ్రెష్గా కనిపిస్తాయి. ఇంకొకటి ఏంటంటే చాలామంది అడిగే ప్రశ్నలకు ఇది ఒక మెయిన్ ఆన్సర్ అనమాట. సమ్మర్లో చెట్టు నాటుకుంటాయా, నాటచ్చా, ఎలా నాటిన తర్వాత ఎలా కేర్ తీసుకోవాలి, ఇలాంటి డౌట్స్ అని చాలామంది అడిగారు. సో ఓకే అండి, మరి ఈ టిప్ అయితే మీకు అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.